అందరూ సహకరించారు వారందరికీ నా ధన్యవాదాలు ఇక స్త్రీలంటారా వారు కుటుంబల ద్వారా కానివ్వండి చేతి పనుల ద్వారా కానివ్వండి స్వయం పోషకం అవుతున్నారు రైతులు సహకార సంస్థలు నెలకొల్పి సమిష్టిగా లాభపడుతున్నారు వయోజనులందరికీ విద్య వచ్చు వడియుడి గల పిల్లలందరూ కూడా స్కూళ్లకు వెళుతున్నారు వాళ్ళకి ఉచితంగా మేము మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేస్తాం ఇలా మన గ్రామం అన్ని విధాలా ఆదర్శవంతంగా తయారైంది ఇందులో సహకరించిన పిల్లలకు పెద్దలకు ఆఫీసర్లకు మరొకసారి నా మన ఈనాడు మీ గ్రామంలో మీరు సాధించిన కృషి మన దేశానికి ఒక ఆదర్శం ప్రభుత్వ ప్రణాళికలకు ఈనాడు మీరు సరైన రూపం కల్పించారు ప్రతి గ్రామంలోని ప్రజలు వారి వారి బాధ్యతలను గుర్తించి పురోగమిస్తే మన దేశం అభ్యుదయాన్ని సాధించడానికి ఎంతో కాలం పంట మీ కృషి ఫలితాలను గుర్తించిన ప్రభుత్వం మీ ఆదర్శ గ్రామ పురోభివృద్ధి ఈ పదివేల రూపాయల నగదు బహుమతిగా ఇస్తోంది దీన్ని మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను శంకరం గారు మీ నిస్వార్థ సేవకు నిజమైన దేశభక్తికి ప్రభుత్వం ప్రత్యేకించి మీకు ఇచ్చే అశోక స్థూపం ఈనాడు మీ గ్రామాభివృద్ధికి కారకులైనట్లే రేపు దేశాభివృద్ధికి ముఖ్య కారకులు కాగలరనే విశ్వాసంతో మున్ముందు మీరు చేయబోయే కృషికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను సంతృప్తితో

ఈ పేదవాళ్ల పిల్లలకంతా మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అలాగే చేద్దరు గారి పదండి వెళ్ళి మనవన్న చూసేద్దాం వెళ్ళు వెళ్ళి ఆ కష్టాలు కన్నీరు కళ్ళారా చూసి మనసారా ఏడ్చి నా మాట వినండి ఎంత పేదదైనా కన్న బిడ్డ కాదనుకుంటే పోతుందా అదే మగపిల్లాడైతే ఈ ఆస్తి అంతా దాంది కాదు ఆస్తి ఐశ్వర్యం కన్న తల్లిదండ్రుల ప్రేమకు కూడా అడ్డం వస్తే ఎలా చెప్పండి మన పెళ్లి దాక ముందు మీకు ఏమంటారుస్తుంది ఆ లక్ష్మీపతి గారు దయ దలకపోతే ఈ పాటికి మనం ఎక్కడుండే వాళ్ళం స్టాప్ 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 దండక వాతే మరి మీరు రారా రాకపోతే ఊరుకుంటావా పద పోదాం అమ్మా ఎలా ఉందమ్మా అమ్మైతే అమ్మా బాగుంది చేలు ఉండాలికండి సార్ చిన్న హెచ్చరిక స్టాప్ లుక్ అండ్ ప్రొసీడ్ ఆగండి చూడండి వెళ్ళండి ఆగండి చూడండి వెళ్ళండి చాలా బద్దలైపోయింది పెదవ గుమ్మాలు ఒక అరువు ఎత్తు పెడితే ఏం పోయిందో అడితే పది రూపాయలు ఎక్కువైందండి ఒప్పరకండి పేదవాళ్ళు అంత ఎత్తుగా ఎగిరిపడరు అందుకని వాళ్ళకి ఆ గుమ్మాలు చాలు మీకు ఎంత ఉన్నా సమయం సందర్భం చూసి కాస్త తల వంచాలి సార్ చిచ్చి మర్యాద మనలేని మనుషులు నమస్కారం అండి ఇదేనా రావడం ఆహ్వానం చురుగ్గానే ఉంది గుమ్మలో తల గుద్దుకుంది మిస్టర్ నువ్వు ఎవరో నాకు తెలియదు కానీ నాకు చిన్న సహాయం చేసి పెడతా చెప్పండి చేస్తాను నేను ఇక్కడ ఉన్నసేపు సేపు నేను నోటి తాళం వేసుకుంటా కూడా సమయం సమయాలు ఉండట్లా నేనేమన్నాను కాస్త తల వంచండి అన్నాను ఆయన కాదన్నాడు నేను సరే అన్నాను బొమ్మం గుద్దురుకుంది ఇదిగో ఏమైనా సరే మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి బాబు అదిగో అమ్మా చెన్నైని కూడా తీసుకురాకపోయారా ఎందుకమ్మా మేము వచ్చాం చాలదు మన ఇంటికి పోదాం పద ఇక్కడ ఈ పసిపెట్టిన పెట్టుకొని ఎన్ని కష్టాలు పడతావు మాకేం కష్టం అన్నా ఈ ఏడు మొక్కజొన్న కూడా బాగా పండి చూశానుగా మీ ఆయన బుట్ట నెత్తనెత్తుకుని వీధుల మరి తిరుగుతూ ఉంటే కళ్ళారా చూశాను కాఫీ తీసుకోండి అమ్మాయి కాఫీ తీసుకోలేదే కాఫీ కన్న కూతురిచ్చిన కాఫీ కదా ఆవరమైన అమృతం లాగా అవుతుంది కాదు పిండి పళ్ళు అలవాటు మరి అసలు పళ్ళతో కాఫీ ఇస్తాడు ఎలా ఉంటది ఇంకా కూర్చున్నా రెండు రోజులైనా ఉంటారనుకున్నాను అప్పుడే వెళ్తారా ఇప్పటికే చూడండి పార్వతిని చూస్తుంటే కడుపు ఇంకా భోజనం ఎందుకు నా మాట వినమ్మా నాలుగు నెలల పాటు మరింటి దగ్గర ఉండొద్దుగాంధ్ర